హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రసాదం రెసిపీ చక్కెర పొంగల్ని చూపిస్తున్నానండి. శరన్నవరాత్రుల్లో అమ్మవారికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ముందుగా కుక్కర్లోకి పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని తక్కువ మంట మీద పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని పెంచినట్లయితే పైన రంగు వస్తుంది, పప్పు సరిగ్గా ఫ్రై అవ్వదండి. మంచి రంగు వచ్చే వరకు పెసరపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కెర పొంగలి రుచి అంతా ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముప్పావు గ్లాసు బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి 3 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే పప్పు ఇంకా బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ని కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం ఇంకా పప్పుని సగం వరకు మెదుపుకోవాలి. మరి పూర్తిగా పేస్ట్గా కాకుండా కొద్దిగా మెదుపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి తగ్గట్టుగా బెల్లం ఇంకా పంచదారని వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను పంచదార ప్లేస్లో పటిక బెల్లం పొడిని తీసుకుంటున్నానండి. ఇప్పుడు బెల్లం ఇంకా ఈ పటిక బెల్లం బాగా కరిగి దగ్గరగా ఉడికే వరకు కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే బెల్లంలో నలకలు ఉన్నట్లుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని వడగొట్టుకునైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికితే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుని చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకుని కలుపుకోవాలి. పచ్చహారతి కర్పూరం వలన చక్కెర పొంగలి రుచి మనం టెంపుల్స్లో తింటూ ఉంటాం కదా, అదే ఫ్లేవర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా ఉండే చక్కెర పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.